Welcome to studiontelugu. ముందుగా హెడ్లైన్స్. ఇక డీటెయిల్స్ చూస్తే, స్థానిక మార్కాపురం పట్టణం నందు గల కమలా కాన్సెప్ట్ స్కూల్ నందు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కమలా విద్యా సంస్థల correspondent vice chairman Penugonda Pavan Kumar, Kamala concept head master Maddikuntla Pedda Pullaiah భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పవన్ కుమార్ మాట్లాడారు.
పంతొమ్మిది వందల తొంభై నేను ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అంటే ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై ఆ టైంలో. సో ఈరోజు కూడా మన భారతదేశాన్ని ఏమంటారు? అభివృద్ధి చెందుతున్న దేశం అని అంటున్నారు. Still now we are in developing, not developed. అభివృద్ధి చెందలే, చెందుతూనే ఉన్నాం. సో అలా ఉంటుంది because of hard work nature ఉండాలి. సో మనం డెవలప్డ్ అవ్వాలి అంటే హానెస్టీ, నీతి నిజాయితీగా ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, ప్రతి దాని మీద రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా అది ఈరోజు ప్రపంచాన్ని సాధించే స్థాయికి వచ్చింది. So what is that reason ఏంటంటే because of commitment. Commitment అనేది ఉండాలి. ఖచ్చితంగా మన రెస్పాన్సిబిలిటీస్ మనము హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసగలిగినట్లయితే ఆటోమేటిక్గా we are family develop అయినట్టే, సొసైటీ డెవలప్ అయినట్టే, సో ఎవ్రీథింగ్ సో లాస్ట్ కంట్రీ దగ్గరికి వస్తుంది.
అండ్ రెగ్యులేషన్స్ను ఇంప్లిమెంట్ చేయటం కోసం ఏం చేస్తామంటే ఒక కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేసుకొని దాని ద్వారా ఇంప్లిమెంట్ చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఒక హక్కునైనా, ఒక విధినైనా, ఒక డ్యూటీస్నైనా, బాధ్యతలను తెలియజేయటం కోసం మనకి ఈ కాన్స్టిట్యూషన్ అనేది అవసరమవుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
అర్థమైందా ఏంటి what is the Constitution Day? What are your fundamental rights? What are your fundamental duties? Together, when you are following your fundamental rights and duties, you can make your country a developed country. As uh, Pullaiah sir చెప్పినట్లుగా, everyone is only bothered about fundamental rights but not about the fundamental duties. ఆ ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి అని అంటే, మనం కష్టపడుతూనే నీతిగా నిజాయితీగా మనం చేసే ఏ పనైనా ఇతరుల ఎవరి ఫండమెంటల్ రైట్స్ని దెబ్బతీయకుండా, ఓకే, ఇవన్నిటిని మనము చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొంతమంది ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాం, పిచ్చి పిచ్చి రాతలన్నీ రాస్తారు. ఏమన్నా అంటే freedom of expression. Yes, You have a freedom of expression, that is your fundamental right, but you should not criticize or curse or or uh, curse any religion or any person or any others feelings. That is your fundamental duty. మనం ఏది రాసినా ఏది చెప్పినా మన ఫండమెంటల్ రైట్తో పాటు మన ఫండమెంటల్ డ్యూటీస్ని కూడా మైండ్లో పెట్టుకొని చేయాలి. Okay, so thank you very much. ఇది ఒకటి చెప్పాలని వచ్చాను. Thank you very much. Thank you.